Welcome to our channel. Makar Sankranti తర్వాత ఈ రాశి వారి యొక్క భవిష్యత్తే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతూ ఉంటుంది. కొత్త సంవత్సరంలో అన్ని గ్రహాలు తమ రాశులు మార్చుకోవటం విశేషం. మకర సంక్రాంతి రోజున సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలో ప్రయాణం చేస్తాడు. ఈ యొక్క ప్రభావం అన్ని రాశుల వారిపైన ఉన్నప్పటికీ కొన్ని రాశుల వారిపై మాత్రం విశేషంగా ఉంటుంది. సంక్రాంతి తర్వాత ఏడాది మొత్తము పండగలేని చెప్పొచ్చు. ఈ రాశుల వారికి విశేషంగా ఉంటుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. ఏడాది పొడవునా ధనలాభం ఉంటుంది. అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ సమయంలో దాన్ని పట్టాలెక్కిస్తారు. కొన్ని ఊహించినటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. మిథున రాశివారు మిథున రాశి వారికి కూడా ఆర్థికంగా బలపడతారు. స్నేహితులు సన్నిహితులతో సంతోషంగా గడుపుతారు. కొత్త కొత్త ప్రదేశాలను సందర్శించడం వల్ల మనసు ఉల్లాసభరితంగా మారుతుంది. వ్యాపారాన్ని ప్రారంభించేందుకు కూడా పెద్దల యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఆ ప్రకారం ప్రారంభించండి. లేకపోతే నష్టపోతారు. పెండింగ్లో ఉన్న సమస్యలు చికాకులు తొలగిపోతాయి. వాటి నుంచి విముక్తి లభిస్తుంది. ఏ పంతాలు పెట్టిన విజయం సత్యం. కర్కాటక రాశి వారికి కూడా ఉద్యోగులకు అదనపు ఆదాయం ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్న వారికి అది అనుకూల సమయము. ఊహించిన రీతిలో వ్యాపారస్తులు లాభాలు పొందుతారు. వివిధ మార్గాల ద్వారా డబ్బు మీదకు వస్తుంది. గురుడు శుక్రుడు అనుకూలంగా ఉన్నాయి. కుంభరాశి వారికి కూడా గురుడు శుక్రుడు అనుకూలంగా ఉండటంతో జాతక చక్రమే మారిపోతుంది. సంపద పెరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు లేదంటే తీర్థయాత్రలకు వెళ్తారు. వాహనంపై దూర ప్రాంతం చేయాలనే ఆలోచనలో ఉన్నవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ప్రయాణాన్ని మానుకోవటం అనేది ఉత్తమము. ఏడాది మొత్తము ఆదాయం వస్తూనే ఉంటుంది. విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా తల్లిదండ్రులు శుభవార్తలు అందుకుంటారు. కుంభరాశి, కర్కాటక రాశి, వృషభ రాశి ఈ మూడు రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.